Welcome to O T N T V. Ambapuram గ్రామంలో నిజమైన తెలుగుదేశం కార్యకర్తలకు న్యాయం జరుగుతుందా? తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పార్టీని నమ్ముకొని పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ గురించి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన పార్టీని విడవకుండా నమ్ముకున్న నిజమైన కార్యకర్తలకు నామినేటెడ్ పోస్టు దక్కేనా? ప్రస్తుతం అంబాపురం గ్రామంలో ఇదే చర్చ. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీని నమ్ముకొని పార్టీలో ఎవరున్నా లేకపోయినా పార్టీయే నా సర్వస్వం అనుకొని పార్టీ గురించి ఆస్తులు పోగొట్టుకొని ఆయన పార్టీలో వదలకుండా ఉన్న వ్యక్తి పుల్లయ్య. ఈ విషయం అంబాపురం గ్రామంలో ఎవరినైనా అడిగినా చెప్తారు. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో పుల్లయ్యకి నామినేటెడ్ పోస్టు దక్కుతుందా అనేది గ్రామస్తుల మధ్యలో చర్చ. పుల్లయ్యే కాకుండా అనేక మంది పార్టీని అంటిపెట్టుకున్న వ్యక్తులు అంబాపురంలో ఇప్పటికీ పార్టీ గురించి కష్టపడుతున్నారు. కానీ ఈ మధ్య గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు ఆ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత మీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అధికారం చెలాయిస్తుంటే పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పార్టీని అంటిపెట్టుకున్న వ్యక్తుల పరిస్థితి ఏంటి అని అంబాపురం గ్రామస్తులలో చర్చనీయాంశమైంది. గత ప్రభుత్వంలో పార్టీ కార్యకర్తలను నానా విధాలుగా బాధ పెట్టి పోలీస్ కేసులు పెట్టించి స్టేషన్స్ చుట్టూతా తిప్పి ఈరోజు తెలుగుదేశంలో జాయిన్ అయ్యి వీళ్ళు అధికారం చెలాయిస్తుంటే ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏంటి అని ఎప్పటి నుంచో ఉన్న పార్టీ కార్యకర్తలకు నామినేటెడ్ పోస్టులు ఇచ్చి న్యాయం చేయాలని ఈ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు తగిన న్యాయం చేస్తారని గ్రామస్తులు భావిస్తున్నారు. తమకు నామినేటెడ్ పోస్టులు వస్తాయని అంబాపురం పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమకు న్యాయం చేస్తారని ఎదురుచూస్తున్నారు.